బనవాసి గురుకుల పాఠశాల బాలికల కాలేజీకి రావడం జరిగింది. దురదృష్టవశాత్తు ఏదైతే ఆరోపణలు వచ్చాయో, ఈ కూటమి ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రులుగా బాలికలకు సంబంధించి, సెక్యూరిటీకి సంబంధించి వారికి ఏదైతే ఏ చీమ కుట్టినా కూడా చేసినటువంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి చెప్పడం జరిగేటువంటి ప్రభుత్వం. మీరు చూశారు, ఇది ఇతని నియామకం ఎప్పుడు 2021లో జరిగింది. దురదృష్టం, నేను మాట్లాడితే రాజకీయాలు అంటారు మళ్ళీ. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఈ వ్యవస్థను మొత్తం అసలు పూర్తిగా స్టాఫ్ కానీ ఫ్యాకల్టీ కానీ ఏమాత్రం లేకుండా గెస్ట్ ఫ్యాకల్టీ కింద అర్హత లేని వ్యక్తులు, అంటే వాళ్ళ ఆలోచన విధానం ఈరోజు చూస్తున్నారు మీరు. లైబ్రరీ ఎక్కడ ఉంది? సాయంత్రం లైబ్రరీ దగ్గర పోయినప్పుడు పాపం చదువుకునే అమ్మాయిల్ని ఆ రకంగా వేధించడం అనేది దారుణమైన విషయం. ఈరోజు అందుకే చెప్పాం, తోలు తీయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వంలో ఇటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తోలు తీయడం జరుగుతుంది. ఇప్పుడే ఆ ఫోక్సో చట్టం కింద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలో మీరు చూస్తే ఎంత దారుణం అంటే, ఇక్కడ బాలికల కాలేజీలో స్టాఫ్ లేరు, లేడీ స్టాఫ్ లేరు, లేడీ వార్డెన్ లేరు. ఏదైతే ఉన్నటువంటి లోకో పేరెంట్ ఎవరైతే ఉంటారో, కనీసం ఇక్కడ చదువుకు ఇతర జిల్లాల నుంచి వచ్చేటువంటి పిల్లలకు ఆ లోకో పేరెంట్స్ కూడా ఈ లైబ్రేరియన్ లాంటి వ్యక్తులే ఉన్నారు, మగవాళ్ళు. వాళ్ళ బాధ కనీసం మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలకు సంబంధించినటువంటి లోకో పేరెంట్స్ కానీ వార్డెన్ కానీ, అదే రకంగా ఇప్పుడు బనవాసి ఒకప్పుడు మా తండ్రి గారు కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారు, అదే రకంగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అంతకుముందు నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా ఈ యొక్క బనవాసి కాలేజీ కానీ బనవాసి క్షేత్రం కానీ రాష్ట్రంలోనే పేరు పొందినటువంటి ఈ ప్రాంతం. ఇక్కడ చదువుల హబ్గా, అంటే ఎడ్యుకేషన్ హబ్గా ఈ ప్రాంతం అంతా కూడా పరిస్థితి చూస్తే గత 21లో జరిగిన నియామకాల వల్ల ఈ గెస్ట్ ఫ్యాకల్టీలు కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కానీ వారికి భయం లేక అసలు ఏమాత్రం ఆలోచన లేకుండా ఇటువంటి తప్పుడు కార్యక్రమాలకు దారితీశారు. దీని మీద బాలికలు కూడా ఈరోజు నేను ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ముందు వాళ్ళ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలి. చాలా భయాందోళన వాళ్ళు చెప్తున్నటువంటి వాస్తవాలు వింటా అంటే బాధాకరంగా ఉంది. వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకుంటాం. ఈ ప్రభుత్వం ఇటువంటి వ్యక్తులు ఎవరైనా కానీ ఏ మాత్రం పొరపాటు చేసినా కూడా వదిలే ప్రసక్తే లేదు. దీని మీద ఎంక్వైరీ కూడా చేసిన అధికారులతో మాట్లాడతాను. ఇటువంటి విషయాల్లో కఠినమైన నిర్ణయాలు తీసుకొని ఇంకో ఎవరైనా కానీ బాలికల జోలికి వచ్చేటువంటి ధైర్యం చేయడం కూడా కలలో కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఏదైనా కానీ అసాంఘిక శక్తులు కానీ స్కూల్లో కానీ పక్కన ఉన్నటువంటి కాలేజీలో కానీ ఇక్కడ ఉన్నటువంటి కాలేజీలో కానీ ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ ఇన్వాల్వ్ అయ్యి బాలికల పట్ల ఏదైనా కానీ అనుచితంగా ప్రవర్తించిన తెలిస్తే మాత్రం వాళ్ళని కూడా తాట తీయడం జరుగుతుంది. దాని మీద గెస్ట్ ఫ్యాకల్టీలో ఉన్నటువంటి అందరూ తప్పిదాలు చేసేటువంటి వ్యక్తులు అందరి మీద కూడా ఎంక్వైరీ వేసి కనీసం వాళ్ళ డార్మెటరీలు చూస్తే మీరు భయానకంగా భయానకంగా తయారైపోయింది. ఆ రోజుల్లో మన ప్రభుత్వంలో పెట్టినటువంటి డార్మెటరీ షెడ్లు తప్ప అసలు గతంలో 2014-19లో నేను ఎమ్మెల్యే ఉన్నా ఇదే కాలేజీకి వచ్చేవాడిని. ఆ రోజున్న ఫ్యాకల్టీ మొత్తం రిటైర్ అయిపోయారు. కనీసం ఒక్క ఫ్యాకల్టీ కూడా రిక్రూట్మెంట్ జరగలేదు. గత 5 ఏళ్ళు విద్యా వ్యవస్థను నాశనం చేసి చేసి లేనిపోని సమస్యలు తీసుకుని వచ్చి, అసలు ఆ బాలికలు చక్కగా చదువుకునేటువంటి ఈ యొక్క ప్రాంగణము, దేవాలయం లాంటి ఈ ప్రాంతంలో ఇట పనికిమాలిన ఆంబోతులు లాంటి వ్యక్తులను వదిలేరు.